kalalo Puli kanipiste మంచిదా కాదా అని తెలుసుకోవటానికి స్వప్న శాస్త్రంలో ఏం చెప్తుందో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. సాధారణంగా పులిని చూస్తే భయపడతాం, కానీ కలల శాస్త్రం ప్రకారం పులి కలలో కనిపించడం అనేది మంచి సూచనగా భావిస్తారు. ఇది జీవితంలో ఎదుర్కొనే సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవటానికి సూచిస్తుంది. అయితే పులి ఏ విధంగా కనిపించింది, దాని ప్రవర్తన బట్టి ఫలితాలు మారవచ్చని స్వప్న శాస్త్రం చెప్తుంది. పులి కలలో కనిపిస్తే మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారని సూచిస్తుంది. పులి కలలో కనిపించడం అంటే మీరు బలం మరియు శక్తితో నిండి ఉన్నారని కూడా సూచిస్తుంది. కొన్ని సందర్భాలలో కలలో పులి కనిపించడం అంటే మీరు త్వరలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారని, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలని సూచిస్తుంది. కలలో పులి కనిపిస్తే త్వరలో మంచి చేకూరుతుందని కూడా సూచిస్తుంది. పులి ఏ విధంగా కనిపించింది అనే దానిపై ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. కలలో పులి శాంతంగా ఉంటే అది మంచి విషయాలు జరుగుతాయని కూడా సూచిస్తుంది. కోపంగా ఉన్న పులి కలలో కనిపిస్తే మీరు జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారని కూడా సూచిస్తుంది. అయితే ఆ సమస్యలను మీరు ధైర్యంగా ఎదుర్కొని జయిస్తారని కూడా సూచిస్తుంది. పులి మిమ్మల్ని వెంబడిస్తున్నట్లు కలవస్తే మీరు మీ యొక్క జీవితంలో ఏదో ఒక దాని నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తున్నారని కూడా సూచిస్తుంది. మీరు ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించాలని కూడా సూచిస్తుంది. సాధారణంగా కలలో పులి కనిపిస్తే భయపడతాం. దీనికి కారణం పులి అనేది ఒక క్రూర జంతువు. పులి కలలో కనిపిస్తే అదేదో చెడుకు సంకేతంగా భావిస్తుంటాం. అయితే కలలో పులి కనిపించడం అనేది చెడుకు సంకేతం కాదని మంచికేనని నిపుణులు చెప్తున్నారు. కలలో పులి మనకు కనిపించిన విధానం బట్టి ఫలితాలు మారుతాయని కూడా అంటున్నారు. మనలో ప్రతి ఒక్కరికి పడుకున్న సమయంలో కల రావటం సర్వసాధారణమైనటువంటి విషయం. మన ప్రమేయం లేకుండా రాత్రులు కలలు వస్తూ ఉంటాయి. అయితే మనకు వచ్చే ప్రతి కల వెనకాల ఒక అర్థం ఉంటుందని కూడా నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా ఇక మానసిక నిపుణులు సైతం కలలో కనిపించే అంశాలు మన వాస్తవిక జీవితంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతాయని కూడా అంటున్నారు. ఒకవేళ కలలో పులి ప్రశాంతంగా ఒక చోట ఉన్నట్లు కనిపిస్తే చాలా మంచిదని అంటున్నారు. రానున్నటువంటి రోజుల్లో మీకు అదృష్టం వరించనుందని కూడా సూచిస్తుంది. ఒకవేళ పులి మీ ఇంట్లో వచ్చినట్లు కల వస్తే మీరు ఏదో ఒక శుభవార్త వినబోతున్నారని కూడా అర్థం చేసుకోవచ్చు. అలాగే రానున్నటువంటి రోజుల్లో మీరు చేపట్టబోయే పనులన్నీ కూడా విజయవంతం అవుతాయని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ కలలో తెల్ల పులి కనిపిస్తే మరీ మంచిది అంటున్నారు నిపుణులు. మంచి ఫలితాలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని కూడా సూచిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే అప్పటి వరకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయని అర్థం చేసుకోవచ్చు. ఇక సాధారణంగా పులి మనల్ని తరుముతున్నట్లు కలవస్తే భయపడుతూ ఉంటాం, కానీ అది కూడా మంచి.
మంచికేనని అర్థం. వచ్చే రోజుల్లో ధనలాభం కలగబోతుందని అర్థం చేసుకోవాలి. ఊహించిన విధంగా చేతికి ధనం లభిస్తుంది. ఒకవేళ పులిని చంపినట్లు కనిపిస్తే మీ శత్రువులపై విజయాన్ని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇక పులి ఏదైనా జంతువును తింటున్నట్లు కల వస్తే మీ జీవితంలో మంచి పురోగతిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. కలలో పులి కనిపించడం అనేది ఈ కల సాధారణంగా అదృష్టం మరియు విజయానికి సానుకూల శకునంగా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో శక్తివంతమైనటువంటి పులి ఉంటే మీరు ఒక కఠినమైనటువంటి ప్రాజెక్టులో కష్టపడి పనిచేసేందుకు జీతం పెంపుతో బహుమతులు పొందుతారని కూడా సూచిస్తుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.